అందరికీ నమస్కారం. శ్రీ badri kurma rao గారితో ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం. ఒక కళావేక్షకుడు అయిన ప్రేక్షకుడు కళా అభిమానిగా ఎట్లా మారుతాడు, ఆ కళాభిమాని కళా ప్రోత్సాహకుడుగా ఎట్లా రూపొందుతాడు, ఆ కళా ప్రోత్సాహకుడు ఎట్లా కళా పరిరక్షకుడవుతాడు, ఆ తర్వాత కళా సేవకుడుగా ఎట్లా మారిపోతాడు అనడానికి సరైన ఉదాహరణ శ్రీ badri kurma rao గారు. ఆయన మొదట కళను అభిమానించేవారు, ఆ తర్వాత కళాకారులను పిలిచి ఆదరించేవాడు, ఆ కళలను సేకరించాడు, ఆ తర్వాత కళాపీఠం పెట్టాడు. ఆ కళాపీఠానికి ప్రతి సంవత్సరం ఉత్సవంలాగా చేసి కళాకారులను పిలిచి కళలు ప్రదర్శింపజేసి, ఆ తర్వాత కళాకారులను సన్మానించి, ఆ తర్వాత కళా కళలను సేకరించి వాటిని పుస్తక రూపంలో రూపొందించాడు. ఇది చిన్న విషయం కాదు. జానపద కళలకు ఇటువంటి ప్రోత్సాహకులు, ఇటువంటి ప్రేరకులు చాలా అవసరం. అది జానపద కళలను చిరకాలం నిలబెడుతుంది. అటువంటి badri kurma rao గారు ఈరోజు కళాభిమానంలోని జీవిత ప్రయాణంలో రెండవ భాగం ప్రసంగిస్తున్నారు. ఆ తర్వాత నెక్స్ట్ కళ నెక్స్ట్ ఏమైనా నెక్స్ట్ యాక్టివిటీ ఏంటి? రెండు వేల ఆరు దాకా వచ్చేసింది.
ఆ తర్వాత అది అలా జరుగుతున్నప్పుడు ఆ పుస్తకం ఆధారంతో ఇంకా వాళ్ళు మన ఆ ఇక్కడ రైటర్స్ అందరూ కూడా చాలా మంది చూసి, నీవు జానపద కళ తెచ్చావు, మన ప్రాంతంలో జానపద అదే పాటలు కూడా ఉన్నాయి, అది కూడా ఇంతవరకు ఎవరు చేయలేదు, ఆ పని నీవే చేయాలని వాళ్ళు కోరడం జరిగింది. అట్టాడు అప్పనాయుడు అని, గంటాడు గౌరనాయుడు అని ఈ రచయితలందరూ ఆ పని ఇంకెవరు చేయలేరని, జానపద గేయాలు కూడా నీవే సేకరించాలని చెప్పారు. అక్కడ నుండి జానపద పాటల్ని ఆ రికార్డ్ చేయడం మొదలు పెట్టారు. ఆ టేప్ రికార్డ్ అప్పుడు ఉండేది. అయితే నేను బాగా పరిశీలించిన తర్వాత నేదునూరి గంగాధరం పుస్తకంలో ఏవో రెండు మూడు పాటలు ఉన్నాయి. ఈ మన దీనికి కళింగాంధ్రకు సంబంధించినటువంటి. అలాగే బిరుదురాజు రామరాజు గారు కూడా కొంత ఆ సన్యాసమ్మ కథని, తర్వాత లక్ష్మమ్మ పాటని, తర్వాత వీటి గురించి కొంత రాశారు ఆయన ఆ పాటల్లో. అలాగే ఇక్కడ పసగాడ సన్యాస కవి, గంగా వివాహము అవన్నిటిని గురించి కొంత కూలంకషం కొంత రాశారు. కానీ ఇక్కడ చాలా సాహిత్యమైనటువంటిది ఈ ప్రాంతం తాలూకు సాహిత్యము ఆ రికార్డింగ్ జరగలేదు. దానికి కారణం ఏంటంటే మరి ఇది పూర్తిగా కొన్ని మారుమూల అవ్వడము, తర్వాత ఇక్కడ ఎవరు లేరు అసలు ఆ తెలుగులో ఎక్కువగా ఈ ప్రాంతం వాళ్ళు ఎవరు కూడా దాని మీద పరిశోధన కానీ, ఆంధ్ర విశ్వవిద్యాలయంలో దాని మీద పెద్ద పరిశోధన కానీ ఏం జరగలేదు. ఎవరో ఒక ఆయన మాత్రం ఒక కళింగాంధ్ర జానపద కళ రూపంలో పిహెచ్డి చేశారని విన్నాము. ఆ పుస్తకం కూడా నేను ఇంతవరకు చూడలేదు. ఆ తర్వాత ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఏవో కొన్ని చేశారు. అయితే అక్కడ నుండి ఈ జానపద సాహిత్యం కూడా పాటలు కూడా సేకరించాలని మొదలుపెట్టి ఈ గైరమ్మ పాటలు ఇవన్నీ మనకు వచ్చి కదా, దాని మీద కొంత పరిశోధన చేశాము. అవి ఇక్కడ గణపతిరావు అని, ఎస్ గణపతిరావు అని ఆయన పిహెచ్డి చేశాడు మన భక్తవత్సల రెడ్డి గారిని తప్పెటి గుల్లి మీద. అతనికి నేను వచ్చేసుకుని నాకు ఈ రికార్డింగ్ ఎలా చేయాలో పాటలు అని చెప్పి ఆయన చేత ఆ రికార్డింగ్ నేర్చుకుని, ఇంకా ఎవరెవరైతే పాటలు పాడతారో తెలుసుకుని ఆ గైరమ్మ పాటలు, పెళ్లి పాటలు, లాలి పాటలు, చోళ పాటలు, ఆ తర్వాత ఈ బుర్రకథలో ఉన్నటువంటి పాటలు, అలాగే ఈ గంగా వివాహము, వీటన్నిటిని కొంత సేకరణ చేసాం. కొంత పుస్తకాల ఆధారంతో ఆధారంతో సుమారు ఒక ఐదు సంవత్సరాలు కష్టపడ్డాం. ప్రతి గ్రామ గ్రామాలకు వెళ్ళడం, తర్వాత మా ఊర్లో కూడా మహిళలు వచ్చి పాడేవాళ్ళు కదా, అవన్నీ కూడా విని ఒక ఐదేళ్ళు కష్టపడి కళింగాంధ్ర జానపద గేయాలు అనేటువంటిది రెండు వేల పదిహేనులో ఐదు వందల పేజీలతో ఒక పుస్తకాన్ని తీసుకురావడం జరిగింది.
కళాభిమానంతో కళల మీద ఒక పుస్తకం రాస్తే స్నేహితులంతా అతని శ్రమను మెచ్చుకోవటమే కాకుండా ఇంకాస్త బాధ్యతను పెంచారు. ఇంతేకాదు, మన జానపద గేయాలను కూడా నీవే సేకరించాలి, నీకు తప్ప ఇక్కడ వాటికి దిక్కెవరూ లేరు అన్నట్లు badri kurma rao గారిని ప్రోత్సహిస్తే ఆయన ఉబ్బిపోయాడు. ఉబ్బిపోయి జానపద గేయాల సేకరణకు పూనుకున్నాడు. అది చిన్న విషయం కాదు. ఎందుకంటే జానపద గేయాల సేకరణ అనేది ఊరూరు వెళ్ళాలి, అక్కడ పాడేవాళ్ళను వెతుక్కోవాలి, పాడేవాళ్ళ దగ్గరికి తన సామగ్రితో వెళ్ళాలి, టేప్ రికార్డర్ లాంటివి ఉంటే వాటితో సేకరించాలి. సేకరించేటప్పుడు ముందు పేరు అడిగి ఊరు మర్చిపోతారు, పేరు ఊరు అడిగి వయసు మర్చిపోతారు, ఏ ఆ తర్వాత చిరునామా మర్చిపోతారు. ఏంటి ఇవన్నీ విషయ వివరణకర్తని అడగవలసిన ప్రశ్నలు, ఇవన్నీ మర్చిపోతుంటారు. ఒకటి అడిగి రెండోది మర్చిపోతుంటారు. దీనివల్ల కంగారు పెరుగుతుంది. అన్నీ సరిగ్గా ఉండి చేసేటప్పటికి టేప్ రికార్డర్ మొరాయిస్తుంది. ఒక్కొక్కసారి కరెంటు మీద ఆధారపడితే కరెంటు సమయానికి కరెంట్ ఉండదు. ఇంత చేసి సేకరిద్దామని మొదలు పెడితే ఒకటో రెండో పాటలు కాగానే కరెంట్ లేకపోయినా సేకరించడానికి ముందుకు పోతే బ్యాటరీలు అయిపోతాయి. ఈ మధ్యలో పాటలు సేకరిస్తుండగానే చిన్నపిల్లలు కొంతమంది చేరుతారు. అరే నేను ముందురా నేను ముందురా అని నెట్టుకుంటూ ముందుకు వస్తారు. ఈ సేకరణలో వాళ్ళు పాడే పాటల మధ్యలో వీళ్ళ తిట్లు, వీళ్ళ గోల, వీళ్ళ అరుపులు, కేకలు అన్ని మిక్స్ అయి మిళితమై మనకి ఆ రికార్డర్లో రికార్డ్ అవుతాయి. అవి చూడండి అటు పని ఎట్లా ఉంటుందో. అంటే ఇంత చేసిన తర్వాత ఒక గంట సేపు పడుతుంది ఓ రెండు గేయాలని సేకరించాలంటే. రెండు గేయాలు పాడటానికి మూడు మూడు ఆరు నిమిషాలు, దీనికి గంట పడుతుంది రికార్డు. దీన్ని ఇంటికి వెళ్ళి కాగితం మీదకి తేవాలంటే నాలుగు గంటలు పడుతుంది. తీరా ఓపెన్ చేసి చూస్తే ఏముంటుంది, పాట విందామనంటే పిల్లల గోల మధ్యలో సరిగా అక్షరాలు వినపడవు, వాళ్ళ కేకలు అరుపులు మధ్యలో. ఇన్ని ఇన్ని ఇబ్బందులు పడి సేకరించాలంటే మరి చాలా కష్టం పని. దీనికి చేయగా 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 అనుభవం వస్తుంది. అనుభవం వచ్చిన తర్వాత సేకరించడానికి తగిన ప్లేస్ వెనుకొని, ఎవరు రాని చోటు చూసుకొని, కరెంటు ఉండే చోటు చూసుకొని, అన్ని జాగ్రత్తలు చేసుకొని రికార్డు చేయడానికి దాదాపుగా ఐదారు నెలలు సంవత్సరం పడుతుంది. ఏది అనుభవం వచ్చిన తర్వాత. ఆ అనుభవం ఆ తర్వాత సేకరిస్తే కొంచెం వేగంగానే పని నడుస్తుంది. ఇన్ని ఇబ్బందులు పడి సేకరించిన పుస్తకాన్ని, గేయాల్ని మరి కొన్ని భాషా పదాలు అర్థం కావు. ఎందుకంటే వ్యవహారిక భాషలో ఏవేవో చేరిపోతుంటాయి, అవి కొన్ని అర్థం కావు. అర్థమైనా కాకపోయినా ముందు గేయాలను గేయాలలాగా ఆ అచ్చు వేయడం అనేది ఆలోచిస్తుంటారు చాలా మంది. అది సో ఆ పద్ధతిలో మరి మన కూర్మారావు గారు కూడా కళింగాంధ్ర జానపద గేయాలు అనే పేరుతో మంచి పుస్తకం అచ్చు వేశారు. ఆ తర్వాత నుంచి ఎట్లా చేశారు?
ఈ రెండు వేల పదిహేను ఈ పుస్తకం కూడా ఈ మనకి పుస్తక సమీక్షలు వచ్చినట్టు చాలా వరకు ఎక్కువగా తెలంగాణ ప్రాంతం నుండి పుస్తకాన్ని తీసుకెళ్లారు ఎక్కువ మంది చదువులు. ఆ తర్వాత ఇక్కడ మా ఉత్తరాంధ్ర కూడా కొంతవరకు తెలుగు తెలుగు పరిశోధన చేసిన వాళ్ళు, తెలుగు తర్వాత యూనివర్సిటీలో మన తెలిసిన ప్రొఫెసర్స్ వీళ్ళంతా కూడా మాకు ఏంటో కళింగాంధ్ర జానపద గేయాలు ఏముంది మేము తెలుసుకోవాలని చెప్పి మనకి అక్కడ నుండి ఎక్కువ మన వీళ్ళంతా పరిచయం అయ్యారు. భక్తవత్సల రెడ్డి గారు, ఇంకా జయధీర్ తిరుమల గారు మొదటి నుండి అక్కడ నుండి పరిచయము. ఆ ప్రతి ఒక్కరు మాకు ఆ పుస్తకం కావాలని చెప్పి దాంతో అది కూడా ఇంచుమించు బాగానే కళింగాంధ్ర జానపద గేయాలు కూడా ఆ ఇంచుమించు ఒక వెయ్యి కాపీలు వేసాము. ఇంచుమించు ఒక ఇప్పటి వరకు అయితే ఒక ఆరు వందల కాపీలు ఆ వెళ్ళి ఆరు వందలకు పైగా. అలాగే మొదట్లో రెండు వేల ఐదులో వేసినటువంటి అయితే ఇప్పుడు ఆ పుస్తకం లేదు, దానికి మళ్ళీ రీప్రింట్ అయ్యాలి, వెయ్యి కాపీలు వేసాము. అప్పుడు మొదట్లో అయితే అంత తెలియదు, కొంతమందికి అలా ఉచితంగా ఇచ్చేవాళ్ళం. కానీ తర్వాత తర్వాత ఇది ఇప్పుడు పరిశోధకులు వస్తుంటే మన దగ్గర కాపీలు లేవు, జిరాక్స్లు చేసి ఇస్తాను ఇప్పుడు ప్రస్తుతానికి. ఆ పుస్తకం అయితే ఇప్పుడు రీప్రింట్ వేయాలి.
అచ్చా అచ్చా.
అది కళింగాంధ్ర జానపద గేయాలు ఇది కూడా బాగానే ఇదైంది. తర్వాత అన్నిటికంటే కళింగ ఉత్తరాంధ్ర జానపద కళకైతే ఇంకా చాలా ఆ దాని నుండి టెక్స్ట్ బుక్ల నుండి ఈరోజు ఆరు నుండి పది వరకు తెలుగు వాచికల్లో నా పుస్తకం నుండి తీసుకున్నారు. కాకపోతే పేర్లు మాత్రం వేయలేదు. ఆ ముందు పేర్లు వేస్తామని తీసుకోవడం, పేరు వేయకపోవడం, జంకుల పాట, తప్పిడి గుళ్ళు అన్ని కూడా ఈరోజు ఆరు నుండి పది వరకు మన ఆంధ్రప్రదేశ్ దీనిలో నా తాలూకు లెసన్సే ఉన్నాయి. అయితే అవన్నీ చేస్తామని తీసుకెళ్ళడం, రెండు పుస్తకాలు తీసుకెళ్ళడం, దీనిలో మెటీరియల్ తీసుకోవడం, కొన్నిసార్లు మీ పేరు వేయకూడదండి, ఆ జీవించి ఉన్నవారి పేర్లు ఎవరు వేయకూడదు అంటే సరేలే మనకేంది మన కళలు వెళ్తున్నాయి కదా బయటికి, మనం అంగీకరించడం, మీ మీ అనుమతి కావాలంటే అనుమతి తీసుకుని పర్వాలేదు. గత సంవత్సరం టెన్త్ తెలుగులో తప్పిడుగులు వేసి badri kurma rao పుస్తకాలు రాసి ఆ తర్వాత కొన్ని నాలుగు జిల్లాలకు ఆ పుస్తకాలు రిలీజ్ చేసి తర్వాత లెసన్ తీస్తారు. అంటే ఎంత ఆ ఉత్తరాంధ్రకు సంబంధించిన లెసన్ అది దాన్ని, తర్వాత అక్కడ తప్పిడిగుళ్ళని, తర్వాత మాకు శాలిహుండం అని ఒకటి ఉంది, ఈ రెండు లెసన్ తీసి మళ్ళీ కొత్త శ్రీవారి బ్రహ్మోత్సవాలను పెట్టారు. అంటే ఆ పుస్తకం తాలూకా విలువ చెప్తున్నాను. అంతేకాకుండా సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫారెన్ మన ఇది ఉంది కదా ఇండియన్ లాంగ్వేజ్, మైసూర్ వాళ్ళు కూడా ఒక లెటర్ పంపించారు, నాకు తెలియదు రెండు వేల పద్దెనిమిదిలో. అది నా అడ్రస్ తెలియక వాళ్ళు మా పబ్లిసిటీ పంపించారు. ఏంటంటే ఈ పేజీల నుండి ఈ పేజీలని డాక్యుమెంట్ చేస్తున్నాం మేము, డిజిటలైజేషన్ చేస్తున్నాం, మీ అనుమతి పంపించండి. అది మా స్నేహితుడు బాలకృష్ణని మీకు మంచి మీ పుస్తకాన్ని మంచి విలువ వచ్చిందండి అని చెప్పి తీసుకెళ్తే నేను రాశాను, మరి రాసి పంపించాను, అనుమతిస్తున్నట్టు మీరు డిజిటలైజేషన్ చేసుకోవచ్చని. అయితే ఆ దీంతో ఎక్కువగా అది ఒక పక్క జరుగుతుంది, ఇంకో పక్క నేను ఈ జ కళాపీఠం తాలూకు వ్యవహారం ప్రతి ఏడాది ఎక్కువగా కళ అంతరించిపోతున్న కళాకారులందరినీ తీసుకురావడం, ఎరుకుల వారిని, అలాగే జంగాల్ని, ఈ ఉదయం పది గంటలకు స్టార్ట్ అవుతుంది, రాత్రి ఏడు గంటల వరకు ఈ కార్యక్రమాలు ఉంటాయి సార్ రోజంతా. ఆ స్త్రీల పాటలు సంక్రాంతి దినాల రోజుల్లో జనవరి పన్నెండున ఇవి చేస్తుంటారు.
ఎప్పుడు జనవరి పన్నెండు ఎందుకు?
జనవరి పన్నెండు అంటే యాక్చువల్ సంక్రాంతిలో అయితే బాగుంటుంది. అందరూ మా ప్రాంతంలో ఎక్కువ మంది వలసపోయిన ఉంటారు, వాళ్ళందరూ సంక్రాంతికి వస్తారు, ఇంట్లోకి చేరుతారు పండగకి. పండగ అనేసి అందరూ అండమాను, కలకత్తా, బొంబాయి ఇటువంటి, అలాగే బిలాయి వీళ్ళంతా ఉంటారు కార్మికులు, వలస కార్మికులు వాళ్ళందరూ సంక్రాంతి
ఇప్పుడు ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కళోత్సవాలు చేస్తున్నారు ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పుడు దాకా.
ప్రతి సంవత్సరం. మొన్న ఇరవై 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 అయిపోయి ఇరవై ఒకటో వార్షికోత్సవం, ఇరవై ఒక వార్షికోత్సవం కూడా చేసాము. ఇప్పుడు ఇలాగా ఇది ఇది గత సంవత్సరం ఇరవై ఇరవై ఒకటో సంవత్సరం తలగా కరపత్రం ఇది.
ఇందులో ఏమేమి చేసాము, తర్వాత ఎవరెవరు కళాకారులు వస్తారంటే రెండు పేజీలతో వేసాం. దీనికి దీంతో ఏంటంటే బిలాయిలో మా ప్రాంతం నుండి స్థిరపడిపోయినటువంటి వాళ్ళతో కూడా మనకు పరిచయం అయింది ఈ కళారూపాల వలన, ఈ పుస్తకాల వల్ల. మా మా స్టూడెంట్ ఒక ఆయన అక్కడ ఆర్ఎంపీ డాక్టర్ గాను, తర్వాత నా క్లాస్ క్లాస్మేట్స్ ఏవో పనులు చేసుకుని వెళ్ళిపోయి మా అన్నయ్య గారు అబ్బాయి ఒకడు అక్కడ హోటల్లో పనిచేసేవాడు. వాడు మీ దేవుడు అంటే పలానా పలాస పలానా రంగు అంటే మరి మీ పలానా కూర్మారు ఏమవుతాడంటే మా చిన్న అవుతారు. మరి ఏం చేస్తాడంటే ఆ అబ్బాయి ఇవన్నీ చెప్తే మాకు ఆ పుస్తకం తీసుకురావాలని చెప్పి వాళ్ళు ఆ అబ్బాయి వచ్చే చిన్న నీ పుస్తకాన్ని అడుగుతున్నారంటే నేను పంపించడం జరిగింది. అలాగే ఈ సాంస్కృతిక సంబంధాలు కూడా వాళ్ళు కూడా ఈరోజు వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు వాళ్ళు తెలుగు వాళ్ళు కాబట్టి ఈ కళలు చూడడానికి రావడంతో పాటు వాళ్ళు కూడా కళాంజలి అని ఒక సంస్థ ఉంది. ఆ కళాంజలి అనే సంస్థ మన ఈ వేదిక మీద నాటకాలు వేయడం, మమ్మల్ని కూడా తీసుకెళ్ళి అద్భుతంగా సన్మానం చేశారు బిలాయిలో. తెలుగు జానపద సాహిత్యకారులు అని చెప్పి రెండు మూడు ఇంచుమించు మూడు సార్లు సన్మానం చేశారు. అలాగే ఆ లండర్ రుద్రమూర్తి గారని అక్కడ ప్రవాసాంధ్ర ప్రజానాట్య మండలిని పెట్టి ఆర్ నారాయణమూర్తి, తర్వాత మన అశోక్ తేజ్, సుద్దాల అశోక్ తేజ వాళ్ళందరితో పాటు మమ్మల్ని కూడా తీసుకెళ్ళి అక్కడ కళింగాంధ్ర జానపదాల తాలూకా అంతరించిపోతున్న కళింగాంధ్ర జానపదాల ఉపన్యాసాలు ఇప్పించడం ఇవన్నీ చేయడము వల్ల మనకి బిలాయి అనేటువంటి దాంతో కూడా సంబంధాలు ఏర్పడ్డాయి. అలాగే తుర్లపాటి రాజేశ్వర గారు అయితే మొదట్లో ఆ ఈ పుస్తకాన్ని తెప్పించుకొని వాళ్ళు ఆంధ్ర ఆ సమ ఇది సంస్కృతిక సంవర్ధన ఏదో ఒక సంస్థ ఉంది, దాని తరపున అక్కడ బరంపురం కూడా తీసుకెళ్లి ఆవిడ సన్మానం చేశారు. అలాగా ప్రతి ఈ ఇంకా సన్మానాలు ఇంకా ప్రతి సంస్థ ఇంచుమించు ఒక వంద సంస్థలకు పైగా వందకు పైగా సంస్థలు ఆహ్వానించడం, మీరు మంచి చేస్తున్న మంచి పని చేస్తున్నారు, ఈ కార్యక్రమం ఎవరు చేయటం లేదని చెప్పి సన్మానాలు చేయడం, మన ఉపన్యాసాలు ఇప్పించడం, ఈలోగా ఈ సెమినార్లు అవి జరుగుతున్నాయి. ఆ తర్వాత చాలా మంది తెలుగు సాహిత్యం, తెలుగు భాషను దిద్దున్న వాళ్ళు కూడా చాలా మంది తేగలిగారు. బరంపురం నుండి, ఆ బిలాయి నుండి, బరంపురం నుండి అయితే ఆర్తి రఘునాథ వర్మ అని ఆయనకు బాగా ఇటీవల మరణించినట్టుకున్నారు. ఆయనకు తెలుగు భాష అభిమాని, ఆ ఒరిస్సాలో తెలుగు భాషకు పాటుపడుతున్నటువంటి వ్యక్తి ఆర్తి రఘునాథ వర్మని. అలాగే ఇక్కడ బర్మా నాయుడు గారని బర్మాలో తెలుగు ప్రజలకి తెలుగు నేర్పినటువంటి బర్మా నాయుడు గారు, ఇటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఆ వేదిక మీద పరిచయం చేయడంతో పాటు వాళ్ళకి ఆ సన్మానాలు చేయటం. అలాగే ఇంకా చాలా మంది ఉన్నారు. ప్రతి ఏడాది ఒక్కొక్క సాహిత్యకారులు, తన తెలుగు భాష అభిమానులందరినీ తీసుకొచ్చి పరిచయం చేయడం, వాళ్ళ తర్వాత ఉపన్యాసాలు ఇప్పించడం, వాళ్ళకి సన్మానం చేయడం జరిగింది. ఆ అన్నిటికంటే అద్భుతం ఏంటంటే మాకు ఇదే క్రమంలో గిడుగు రామ్మూర్తి గారి సంస్థ పెట్టున్నామన్న సంగతి గిడుగు తాలూకు వారసులకు తెలిసింది చాలా మందికి. విజయనగరంలోనే ఒక గ్రంథాలయం, జానపద గ్రంథాలయం, నాను తెచ్చుకున్న పుస్తకాలు అన్ని సాహిత్యంతో ఒక గ్రంథాలు నడిపితే పరిశోధనకు కూడా ఉంటది, పిల్లలు కూడా నేర్చుకుంటారని చెప్పి అనేక వంద కథల పుస్తకాలు సేకరించాం. బాల సాహిత్యం, చందమామ కథలు, తెనాలి రామకృష్ణ కథలు, తర్వాత పెద్ద బాల శిక్ష, ఆ మర్యాద రామన్న తీర్పులు, ఇటువంటి కథల పుస్తకాలను సేకరించడం దగ్గర పెట్టాం. అలాగే జానపద వస్తువులు కొన్ని సేకరించాం, జానపద పుస్తకాలు సేకరించాం, గేయాలు, జానపద కళలు. అందులో భాగంగా మీ పుస్తకం కూడా మాకు దొరికిన తోలుబొమ్మలాట అనుకుంటాను.
తోలుబొమ్మలాట, కోలాటం రెండు ఉన్నాయి.
ఆ రెండు అలాంటి పుస్తకాలన్నీ సేకరించి మొత్తం తెలంగాణ, రాయలసీమ ఎవరు ఏ పుస్తకం రాస్తుంది జానపదం అంటే తెలిసి చాలు. ఇంచుమించు ఈ రోజు మనకు వందకు పైగా పుస్తకాలు ఉన్నాయి మా గ్రంథాలయంలో జానపదానికి సంబంధించి. అలాగే తెలుగు ఆధునిక సాహిత్యము, ప్రాచీన సాహిత్యము, ఆధ్యాత్మిక గ్రంథాలు అని పెట్టి రెండు వేల పదిలో జయధీర్ తిరుమలరావు గారికి తెచ్చి జానపద గ్రంథాలయం విజయనగరంలోనే మా ఇంట్లోనే దాన్ని ఆవిష్కరించడం జరిగింది. అప్పుడు నా గ్రంథాలయం కూడా పనిచేస్తుంది. మన జయధీర్ తిరుమలరావు గారు కూడా ఇప్పటికప్పుడు అక్కడ సెమినార్లు జరిగినా మనల్ని పిలుస్తుంటారు.
ఇప్పుడు ఈ తర్వాత ఇప్పుడు ఇరవై సంవత్సరాల తర్వాత వార్షిక ఇరవై ఒకటవ సంవత్సరం వార్షికోత్సవం పోయిన సంవత్సరం చేశారా?
అయితే ఈ పంతొమ్మిదవ వార్షికోత్సవంలో మాకు గిడుగు రామ్మూర్తి గారి తాలూకు ముని మనవరాలు స్నేహలత మురళి గారని ఆవిడ నాకు ఫోన్ చేశారు. ఎవరి ద్వారా కనుగొన్నారు, మా తాతగారు మా ముత్తాత గారి పేరుతో ఎవరో సంస్థ పెట్టారు ఉత్తరాంధ్రలో అని చెప్పి.
హైదరాబాద్ లో ఉంటారు కదా ఆమె, స్నేహలత గారు
హైదరాబాద్ ఆవిడ ప్రజెంట్ అయితే లేరు, చనిపోయారు.
ఈ మధ్య చనిపోయారు ఆమె.
ఆవిడ ఫోన్ చేసి మీరు చాలా మంచి పని చేస్తున్నారు అన్నారు. అయితే అప్పుడు నేను, మేడం గారు మీరు మా ఊరు రాగలరా అంటే తప్పనిసరిగా వస్తాను, మా ముత్తాత గారి తాలూకు పేరు మీరు నిలబెడతాను, నేను వస్తానని చెప్పి వచ్చారు. రెండు వేల ఇరవై మూడు వచ్చి అద్భుతంగా ఆవిడ పాటలు పాడారు, ఉపన్యాసం ఇచ్చారు.
పాడుతారు, బాగా పాడుతారు.
ఇది ఆ ఈ వీధి మా తాతగారు మా కుటుంబ సభ్యులు నాకు నడయాడిన నేల ఇది కళింగ ఆంధ్ర ఈ ప్రాంతం అంతా నాకు ఒళ్ళు ఒకసారి పులకరించిందని చెప్పి ఆవిడ పాటలు పాడుతూ రోజంతా గడిపారు. అందుకు దానితో పాటు మేమే ఆవిడకి ఛార్జీలు అన్ని ఇచ్చి పెడతామంటే ముందే చెప్పారు, నాకు ఏం అక్కర్లేదు, నాకేం నార్మాలిటీ, మీరేం ఏం ఫార్మాలిటీస్ ఏం పాటించొద్దు, నాకంతా నేనే వస్తానని చెప్పి ఒక ఇద్దరు ముగ్గురు తోడు పెట్టుకుని రావడంతో పాటు వేదిక మీద ఆశ్చర్యం ఏంటంటే మేమే ఎంత కొంత డబ్బులు ఇస్తామంటే ఆవిడే పదివేల రూపాయలు మా తాతగారి పేరు మీరే నిలబడుతున్నారు, మీరే నిజమైన వారసులు ఈ కళాపీఠానికి, ఈ మా తాతగారికి వారసులు మీరే అని చెప్పి పదివేల రూపాయలు అందరి ఎదురుగిచ్చి మీ కార్యక్రమాలు చేయాలని చెప్పడం ఒక ఆశ్చర్యకరమైన విషయం. ఆ తర్వాత కూడా ఆవిడ వెళ్ళిపోయారు.
ఓకే.
ఎప్పటికప్పుడు మాట్లాడుతుండడం, ఆవిడ రికార్డులన్నీ మళ్ళీ నేను చేయడం అని చేస్తుండే వాళ్ళము. మళ్ళీ తర్వాత కూడా నేను వెళ్ళాను వాళ్ళ ఇంటికి హైదరాబాద్. వెళ్తే నాకు గిడుగు ఆ తాలూకా వారసత్వం అనే వారసులు అని చెప్పి గిడుగు వారసత్వం పెద్ద పుస్తకం కూడా, గిడుగు వంశ చరిత్ర ఒక పెద్ద పుస్తకాన్ని కూడా నాకు ఇచ్చారు. అక్కడ కొద్ది రోజులు పోయిన తర్వాత ఒక ఆరు నెలలు ఏడు నెలలు పోయిన తర్వాత ఆవిడకి కొద్దిగా క్యాన్సర్ వ్యాధి ఏదో సోకింది. కానీ నాకు ఫోన్ చేశారు, తగ్గిపోద్దులండి పర్వాలేదు మీరేమి ఇది అవ్వద్దని. నేను ఆ స్టూడియో కూడా చూసాను, ఒక స్త్రీ అయి ఉండి పెద్ద స్టూడియో ఆవిడది. అప్పుడు అన్నారు మనం పాటలన్నీ ఇక్కడ రికార్డ్ చేద్దామండి, ఎవరెవరు వచ్చినా పాటలన్నీ రికార్డ్ చేద్దాం. అంతటా ఆ స్టూడియోని కూడా చూసాము. కానీ ఆ కొద్ది కాలంలో ఆవిడ ఆ మరణించడం జరిగింది. అది చాలా బాధాకరమైన విషయం. అయినా సరే అది గుర్తు మన చరిత్రలో, మా కళాపీఠం చరిత్రలో ఆవిడ రావడం అనేటువంటిది మా ఒక మైలురాయి.
అవునవును.
అది రెండు వేల ఇరవై మూడు.
ఉమ్.
ఇంకా రెండు వందల రెండు వేల ఇరవై నాలుగులో అలవాకగా మాకు ఒక అనుకోకుండా ఆ ఒడిశా మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి గిరిధర గొమంగో,
ఆ, ఆయన డప్పు కూడా పెట్టేవాడు, కొట్టేవాడు. ఆయన డప్పు కొడతాడు.
ఆ డప్పు అనేక రకాల వాయిద్యాలు వాయిస్తాడు ఆయన.
ఆ, అదే అదే ఆ, తెలుసు, ఆ, చూశాను.
అతనితో మా మాస్టర్ ఆయన కృష్ణమూర్తి గారిని, ఆయన ఒకసారి మేము డాక్టర్ కె విశ్వనాథం గారిని మా ప్రాంతం నుంచి డాక్టర్, ఆయన ఇంటర్వ్యూ తీసుకోవడానికి వెళ్ళేటప్పటికి ఆ గిరిధర్ గొమంగో గారు అక్కడికి వచ్చారు. ఆయనతో రెండు ఫోటోలు దిగాం.
ఉమ్,
తర్వాత ఎలాగైనా సరే ఆయనకి ఈసారి తెప్పించాలని చెప్పి చాలా ప్రయత్నాలు చేశాం. ఆ మా మధ్యవర్తులు పట్టుకుని అంత ఆయన చిరునామా పెద్దగా దొరకలేదు. తర్వాత నెంబర్ దొరికితే ఆయనే స్వయంగా మాట్లాడారు, గిరిధర గొమంగ గారు మాట్లాడారు. ఇలాగ మేము పల్లెటూరులో ఒక కార్యక్రమం చేస్తున్నాం, ఇరవై వార్షికోత్సవం చేస్తాం, మీరు రావాలంటే ఆ తేదీ చెప్పమన్నారు, రాసుకున్నారు.
ఉమ్,
మ్యాక్సిమం వస్తాను అని అన్నారు. నాకు మర్చిపోలేనటువంటి మా ఈ నా తాలూకా దీనిలో మర్చిపోలేనటువంటి అతను గిరిధర గొమ్మంగ గారు కూడా వచ్చి అద్భుతమైనటువంటి ప్రదర్శన ఒక పది ఇరవై వాయిద్యాలతోని సన్నాయి తుడుము కళాకారులతోని వచ్చారు.
వచ్చాడు.
మా పల్లెటూరులోకి రావడం, మాజీ ముఖ్యమంత్రి పోలీస్ ఎస్కార్ట్ రావడం నాకు ఈ రోజుకి మర్చిపోలేనటువంటి చాలా మంచి ఆయన. ఆయన చాలా సింపుల్సిటీ లైఫ్, ఒక పైసా కూడా తీసుకోకుండా ఖర్చు పెట్టనివ్వకుండా, భోజనం కూడా మీ భోజనమే చేస్తాను, నాకు ప్రత్యేక భోజనం కూడా అక్కర్లేదని చెప్పి ఆ చేశారు. రోజంతా వచ్చేసి ఆయన చాలా, ఆయన వయసు ఎనభై సంవత్సరాలు. అట్ the same time అదే అదే సంవత్సరం మనం కృష్ణారెడ్డి, మన సిగిసర్ల కృష్ణారెడ్డిని కూడా తెప్పించాం మనం హైదరాబాద్ నుండి.
ఆ,
ఆయన కూడా ఆశ్చర్యం అయిపోయాడు, ఇంత వయసులో గిరిధర్ గొమ్మంగ కొరతలకు ఇది ఆయన చేతుల వాయిద్యాలు, తుడుము, డప్పు, సన్నాయి, అంతేకాకుండా ఇంకేవో ఉన్నాయి మీ ఒక ఇరవై ఆ ఇది పాశ్చాత్య సంగీత పరికరాలు ఒకేసారి అట్ ఏ టైం వాయించడం అనేటువంటిది. కృష్ణారెడ్డి గారు కూడా కొంత ఆ రోజు ఉపన్యాసం కొంత చెప్పారు ఈ జానపద కళలు ఇవన్నీ. కానీ ఆ రోజు అన్నిటికంటే ఇది మంచి ఇది ఏంటంటే ఇరవై వార్షికోత్సవం సందర్భంగా గిరిధర గొమ్మంగ గారు రావడం అనేటువంటిది కూడా వారు మా కళాపీఠంకి ఒక మైలు రాయి అనేటువంటిది. వీళ్ళిద్దరూ అంటే అంతకుముందు చాలా మంది వచ్చారు, కానీ ఈ స్నేహలత మురళి గారు, గిడుగు మునిమనవరాలు, అదేవిధంగా మన గిరిధర్ గొమ్మంగ గారు రావడం కూడా చాలా అదే మాకు మైలు రాయిగా మేము భావించాము. ఇరవై ఇరవై వార్షికోత్సవం గతసారి మళ్ళీ ఇరవై ఒకటిని కూడా మామూలుగా ఎప్పటిలాగే అనేక రకాల ఆటంకాలు ఏర్పడుతున్నప్పుడు కూడా ఈ సంస్థకి ఈ సంస్థని నిరాటంకంగా సాగించాము. ఆ చాలా మంది కళాకారులు చాలా లబ్ధి పొందారు. అప్పటి వరకు అది అసలు నేను ఎప్పుడు కూడా అనుకోలేదు మళ్ళీ జముకుల కళాకారులు వేషం వేసి పాటలు పాడతారు, లేకపోతే వాళ్ళ పాటలు నేను వింటున్నాను, నేను లైఫ్ జీవితంలో ఎప్పుడు అనుకోలేదు.
కొంతవరకు ఆ కళను మనం బతికించామని అన అనలేము, కానీ మళ్ళీ ఈ నేటి తరానికి పరిచయం చేసామనేటువంటి ఆ ఒక గర్వంగా చెప్పుకోవచ్చు. ఆ మొత్తం ఏ కళ ఉంటే ఆ కళ మనకు తెలిసింది ఎక్కడ దగ్గరలో ఉన్నా దూరం ఉన్నా, అది ఇంచుమించు తెలంగాణ అవ్వచ్చు, రాయలసీమ అవ్వచ్చు, లేకపోతే ఆ ముఖ్యంగా ఉత్తరాంధ్ర, ఉత్తరాంధ్రలో ఎక్కడెక్కడ మారుమూల ప్రాంతాలు ఏ ఏ కళలు ఉన్నాయనేటువంటిది అందరినీ వేదికలు ఎక్కించాము. అందులో కొంతమంది అయితే ఒక తప్పిడుగుల కళాకారు గంగయ్య కుర్రాడు ఈరోజు చాలా రాష్ట్ర రెండు రాష్ట్రాల్లోన, అటు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో కూడా ఈరోజు ఆ తిరుపతి బ్రహ్మోత్సవాల్లో కానీ లేకపోతే ఇంకా అనేక కార్యక్రమాలు కలగలుగుతున్నాడు. ఆ మంచి మంచి కార్యక్రమాలు వాళ్ళకి ప్రతి ఏడాది అనేక వాళ్ళకి బాగా డిమాండ్ పెరిగింది మన కళాపీఠం వేదిక రావడం వల్ల. అలాగే కొంతమంది సినిమాల్లో కూడా వెళ్ళారు మామూలుగా. అలా మనం చేసే కార్యక్రమాలు కొంతవరకు సంతృప్తిని ఆ ఇచ్చాయి మన పుస్తక రచనలు ప్లస్ ఈ కళాపీఠం తాలూకా యాక్టివిటీస్.
ఇంకా మీ జ్ఞాపకాలు ఎవరెవరు గమంగా ఇరవై ఇరవై నాలుగులో వచ్చారా? రెండు వేల రెండు ఇరవై నాలుగు గొమెంగో.
ఆ గిరిధర్ గమంగ గారు రెండు వేల ఇరవై నాలుగు
ఇంకా ఎవరెవరు పెద్దవాళ్ళు వచ్చారు మీ కళాపీఠానికి?
కళాపీఠానికంటే ఇప్పుడు మనకి నన్నయ్య యూనివర్సిటీ వీసీ చేశారు కదా, అప్పుడు వీసీ కాదు అతను, ఆ పేరు గుర్తురావడం, అప్పటికి ఆయన వీసీ కాదు కానీ మామూలుగా దీంతో ఆయనకి తెప్పించాం పదహారు పదిహేడు వార్షికోత్సవ సందర్భంగా. అలాగే బిలాయి నుండి ఆ తర్వాత అండమాన్ నుండి వలసపోయినటువంటి వాళ్ళు కూడా వస్తున్నారు దీనికి, ఈ కళ ఇక్కడ ఏం జరుగుతుంది కళలో ఆ చూడాలని. ఆ తరువాత ఇంకా ఉన్నారు శ్రీకాకుళం నుండి అయితే దూసి ధర్మారావు గారని ఆయన వచ్చి ఇంచుమించు డాక్యుమెంట్ చేశాడు. తర్వాత ఇటీవల చిట్టి మన చిట్టిబాబు గారని గొప్ప సంగీత విద్వాంసులు, ఆయన కూడా తెలుసుకొని వచ్చారు. అక్కడ ఏదో జరుగుతుంది రంగోలిలో ఈ జానపద కళాకారుల తాలూకు ఇది జరుగుతుందని తెలుసుకొని వచ్చి ఆయన ఆ పాట కూడా పాడారు. చిట్టిబాబు గారు అనుకుంటాను, గొప్ప సంగీత విద్వాంసులు ఆయన కూడా. ఆ తర్వాత ఆ లేదు లేదు ఆయన ఆయన శాస్త్రీయ సంగీతం మంచి గా గాత్రం పాటలు.
ఇటుకోమంటే వీణ విద్వాంసులా? వీణ వీణ విద్వాంసు, అదే వీణ వీణ వాయిస్తారు ఆయనే కదా.
ఆ వీణ వీణ లేదు, వీణ కాదు, ఆ గాత్రమే, పాటలే శాస్త్రీయ సంగీతం ఆ పాటలు.
అచ్చా.
తర్వాత హరికథ, అలా హరికథ కళాకారులు కూడా మా ప్రాంతంలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి తెచ్చి కూడా ఆ అది నాకు ఎవరు ఇంతవరకు ఇంకా సన్మానం పొందలేదో, ఎవరికి వేదిక ఎక్కించలేదు, అందరికీ ఇరవై ఏళ్ళలో ఆ మనం చేయడం జరిగింది. అలాగే స్థానికంగా ఉన్నటువంటి తెలుగు పండితులు, తెలుగు సాహిత్యవేత్తలు వాళ్ళకి కూడా తేవడం, అలాగే కవులు కళాకారులు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా వాళ్ళ పేర్లు వేసి వాళ్ళందరికీ అక్కడ వేదిక ఎక్కించడం, వాళ్ళతో ఏదో పాట కవిత ఏదో, ముఖ్యంగా జానపదాలు ఎక్కువ ఎనభై తొంభై శాతం జానపదాలే. ఆ వాళ్ళకి అది రాదు అనుకుంటే అప్పుడు కవిత లేకపోతే పద్యమో ఏదో ఒకటి. ఆ చెక్క భజన కళాకారులు మా ఇంచుమించు చెక్క భజన కూడా కనుమరుగయ్యే పరిస్థితి ఉత్తరాంధ్రలో వచ్చింది.
చాలా దూరం తీసుకొచ్చాం. కొత్తూరు అని ఇంచుమించు వంద కిలోమీటర్ల దూరం ఉంటుంది మా విలేజ్కి అది. అక్కడి నుండి కూడా ఆ చెక్క భజన కళాకారులు కూడా తీసుకొచ్చాం. మరి తోలుబొమ్మలాట అయితే రెండు మూడు సార్లు వచ్చారు కానీ మరి ఇంకెప్పుడు ఎవరు లేరు తోలుబొమ్మల కళాకారులు. ఆ ఇంకా ఎవరెవరు మిగిలిపోయారు వాళ్ళందరికీ ఇంకా ప్రతి ఏడాది ఈ సంవత్సరం ఎవరికి తెచ్చా నెక్స్ట్ ఎవరికి తేవాలంటే ఒక పథకం ప్రకారం మనం ఆ వెళ్తుంటాం. ఇంకా సార్ తొర్లపాటి రాజేశ్వర గారు రమ్మంటే లేదంటే నాకు ఈ సంవత్సరం బెంగళూరులో ఇది ఉందంటే మరి అంటే ఆ విధంగా సాహిత్యవేత్తలు కొద్దిగా సాహిత్యం గురించి కృషి చేస్తున్న వాళ్ళకి, తెలుగు సాహిత్యము తెలుగు భాష గురించి కృషి చేస్తున్న వాళ్ళకి కూడా మనం తీసుకెళ్ళడం జరుగుతుంది.
కూర్మారావు గారు, మీ జీతం అంతా ఈ దీటికే ఖర్చు పెట్టారా?
జీతం అంతా చెప్పలేం కానీ ఇంచుమించు కొంత భాగం ఒక పదిహేను శాతం ఇరవై శాతము మనకి అనుకునేవాడు.
అదే
మనకి భగవంతుడి అవకాశం మనకి ఇచ్చాడు. ఒక ఉపాధ్యాయుడిగా మనకు అవకాశం ఇస్తే ఒక సమాజం నుండి మనం ఇది పొందాము, ఇది ఈ ఉద్యోగం పొందాము, దీని నుండే నాకు మనం కొంత మన సమాజానికి ఇవ్వాలి. నేను మొదట్లో విద్యార్థులకి వీళ్ళకి ఫస్ట్ వచ్చిన వాళ్ళకి కొంత ఇచ్చేసేవాడిని కానీ అవన్నీ పెద్దగా పనిచేయలేదు. తర్వాత నాకు అనిపించింది ఈ అన్నిటికంటే మనం ఈ ఇది ఉంది కదా, అవి అంతరించిపోతున్నాయి, వీళ్ళు పేద కళాకారులు, వీళ్ళకి ఏమైనా చేయగలమని చెప్పి ఆ దీంతో పుస్తకాలు వేయడం వల్ల మన జీతంలో పది నుండి ఇరవై శాతం ఖర్చు పెట్టడం. ఈలోగా స్నేహితులు కూడా అంత కాకపోయినా ఒక ఇరవై శాతం వాళ్ళు కూడా వేడి నీళ్ళు చన్నీళ్ళగా వేదిక మీదకి వచ్చి కొద్దిగా కళాకారులకు ఇవ్వండి, లేకపోతే సాలువులు ఇవ్వండి అని వాళ్ళు కొంతమంది తేవడం, ఈ రెండు కలిపి అలాగా మనము ఈ కళాపీఠం రన్ చేస్తాం.
జానపద కళల సేకరణతో మొదలైన తన జీవిత ప్రయాణాన్ని జానపద గేయాల సేకరణకు మళ్లించి జానపద గేయాలను సేకరించి ఒక గ్రంథంగా వేసి తన ఉత్సాహాన్ని చాటుకున్న శ్రీ badri kurma rao గారి ఈ ప్రసంగానికి ధన్యవాదాలు.